ఫ్రీ టెస్ట్ జనగణన ఇంటి గణన కార్యక్రమం పకడ్బందీగా ఏ తప్పులు లేకుండా నిర్వహించాలని తెలంగాణ డైరెక్టరేట్ ఆఫ్ సెన్సస్ operations భారతి హోలికేరి అన్నారు. గురువారం మధ్యాహ్నం పినపాక మండలం తోగ్గూడెం గ్రామంలో జరుగుతున్న జనగణన ప్రీటెస్ట్ సర్వేను ఆమె పరిశీలించారు. నేరుగా ఇంటింటికి తిరుగుతూ ఆన్లైన్ ప్రక్రియను పరిశీలించారు. ఆన్లైన్ వివరాల నమోదును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శిక్షణ పొందిన ఎన్యూమరేటర్లు డిజిటల్ లేఅవుట్ యాప్ ద్వారా ఇండ్లకు జియో ట్యాగింగ్ చేశారన్నారు. ఈ నెల పదవ తేదీ నుండి హౌజ్ లిస్టింగ్ యాప్లో వివరాలు సేకరిస్తున్నట్లు తెలిపారు. ఇంటి యజమాని పేరు, ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, రైస్ తింటారా లేదంటే గోధుమలు తింటారా, జొన్నతో చేసిన రొట్టెలు తింటారా, ఉండేది పెంకుటిల్లా, కాంక్రీటా, స్లాబా, ఇటుకలతో కట్టిన గోడలా, మట్టి గోడలా, టాయిలెట్ ఉందా, ఉంటే దానిపై పైకప్పు ఉందా, డ్రైనేజ్ సౌకర్యం ఉందా, ఇంట్లో టీవీ ఉందా, ఉంటే డిటిహెచ్ కనెక్షన్ ఉందా, టూ వీలర్ కారు ఉన్నాయా వంటి వివరాలు అడుగుతూ వెంట వెంటనే యాప్లో నమోదు చేస్తున్నారని తెలిపారు. ఈ ప్రీ టెస్ట్ పినపాక మండలంలోని జానంపేట, సింగిరెడ్డిపల్లి, ఎలిసిరెడ్డిపల్లి, అల్లంపల్లి, గడ్డంపల్లి, పినపాక, బయ్యారం గ్రామాలు ఎంపికయ్యాయని తెలిపారు. ఈ సర్వే పూర్తిగా డిజిటల్ పద్ధతిలో యాప్ ద్వారా నిర్వహిస్తున్నామని, ఇందుకు ఎంపికైన ఏడు రెవెన్యూ గ్రామాలలో యాభై ఏడు బ్లాకులుగా విభజించి నలభై ఒక్క మంది ఎన్యూమిలేటర్లు, ఏడుగురు సూపర్వైజర్లను నియమించినట్టుగా తెలిపారు. ఈ సర్వేను కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రిన్సిపల్ సెన్సస్ ఆఫీసర్గా, ఛార్జ్ ఆఫీసర్గా తహసీల్దార్ గోపాలకృష్ణ పర్యవేక్షిస్తారని తెలియజేశారు. సర్వేకు ప్రజలు సహకరించాలని కోరారు. రెండు వేల ఇరవై ఏడులో నిర్వహించే పూర్తిస్థాయి సర్వేకు ఇది ఫ్రీ మోడల్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుబ్బరాజు, joint director census operation are Shekhar, deputy డైరెక్టర్లు సుబ్బరాజు, సెన్సస్ ఆఫీసర్లు సతీష్, హిమవర్ష, హరిత, వినయ్, తిరుపతి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు వస్తుంది ఫోటో,
గ్యాస్ కనెక్షన్ ఉంది కానీ కిచెన్ లేదని చెప్పారు. ఇంట్లోనే వండుకుంటారు.
ఇప్పుడు వస్తుంది మంచి ఫోటో.
గ్యాస్ మీదే వంట చేస్తారు.
సో టాయిలెట్ లేదా? బయటనేనా వెళ్ళేది?
ఓపెనింగ్.
ఓపెన్ కదా.
రేడియో వినే అలవాటు లేదని చెప్పారు.
ఎన్యూమరేటర్ కి కొంచెం అలవాటు అయ్యాక కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది.
అర్థం పెట్టమని కొంచెం నాకు డీటెయిల్స్ చెప్తే మంచిగా పడుతుంది.
ఆఫ్టర్వర్డ్స్ లైక్ చాలా ఫాస్ట్ గానే అవుతుంది.
నేను బాగా eight seven
చాలా సింపుల్ గా కూడా ఉంది యాప్ అది.
nine zero five eight
కొంచెం బిఎల్ఎంఏ వీళ్ళకి.
మేడం, అంటే అడుగుతుంటే జనాభా లెక్కలకి ఇవన్నీ క్వశ్చన్స్ ఏంటండి ఇవన్నీ అడుగుతున్నారు అని అంటున్నారు.
double six three six. నా పేరు సుబ్బరాజు, డిప్యూటీ డైరెక్టర్.
లేదంటే ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ పనులకు
ఓకేనా సార్?
ఓకే, నేను మాట్లాడతాను.
వెళ్ళిపోతున్నారు కదా, నేను మార్నింగ్ సెవెన్కి వచ్చి సెవెన్ టు నైన్ చేసుకుంటున్నా, మళ్ళీ ఈవినింగ్ చేయాల్సి వస్తుంది.
రైట్ సార్,
అదే ఏదంటే మీకు ఇచ్చిన టైంలో కంప్లీట్ అయ్యేటట్టు చేసుకోవాలి, వాళ్ళ టైమింగ్ బట్టి, మన టైమింగ్.
బోస్, కొంచెం ముందు పోయినాక నీడన కొద్దిగా అడుగుదాం.
అందుకే సెల్ఫ్ ఎన్యూమరేషన్.
రెండు నిమిషాలు. రూరల్ మండలం ఒకటి ఎంపిక చేశారు ఇది. సో ఆ, ఎట్లా ఎట్లా జరుగుతుంది సెన్సెస్ సర్వే?
ఓకే, యాక్చువల్గా అంటే రెండు వేల ఇరవై ఏడు సెన్సస్ని చేయాలి అని కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక నిర్ణయాన్ని తీసేసుకొని దానికి సంబంధించిన ప్రాసెస్ అన్ని కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఇండికేట్.
ఈ ప్రాసెస్లో భాగంగానే మనము ప్రతి ఒక్కటిది, అంటే ఇది చాలా ప్రపంచంలోనే చాలా పెద్ద ఎక్సర్సైజ్ అని చెప్పుకోవచ్చు ఇది. సో ఇలాంటి పెద్ద జనాభా ఉన్న పెద్ద ఒక దేశంలో చేయాలి అంటే చాలా పెద్ద ఎక్సర్సైజ్ కాబట్టి, సో దీనికి మన ఎంటైర్ ప్రాసెస్ అవ్వచ్చు, సెన్సస్ ప్రాసెస్ అవ్వచ్చు. అదే కాకుండా ఈ సెన్సస్ని వంద శాతం డిజిటల్ ప్రక్రియగా చేస్తున్నాం కాబట్టి, సో దీనికోసం చాలా రకమైన డిజిటల్ టూల్స్ అన్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. ట్రైనింగ్ అవ్వచ్చు, ఎంటైర్ సెన్సస్ ప్రాసెస్ అవ్వచ్చు, అలాగే ఈ డిజిటల్ టూల్స్ అన్నీ కూడా ఎలా పని చేస్తున్నాయి అనేది టెస్ట్ చేయడానికి సో దేశంలో ఎలా అన్ని రాష్ట్రాల్లో ఒక ప్రీ టెస్ట్ అనేది చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణలో మూడు ఛార్జెస్ని కూడా ఎంపిక చేయడం జరిగింది. సో దీంట్లో ఒకటి మనము జిహెచ్ఎంసి పరిధిలో ఒక అర్బన్ ఛార్జ్ని, అలాగే నల్గొండలో ఒక రూరల్ ఛార్జ్ని తీసుకున్నాము. ఆ దాంట్లో భాగంగానే మనము ఇప్పుడు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పినపాకంలో కూడా మనము రూరల్, దాంట్లో కూడా ప్రత్యేకంగా ట్రైబల్గా ఉన్న ఒక ఈ ఛార్జ్ని కూడా ఎంపిక చేయడం జరిగింది. సో ఇది మనకి పదో తారీఖు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క H L B creation, house listing blocks ఈ ఒకరిని క్రియేట్ చేయడము, అలాగే ప్రతి బిల్డింగ్ని కూడా జియో ట్యాగింగ్ చేసేసి నంబరింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పదిహేనో తేదీ నుంచి మనం ప్రతి ఇంటికి వెళ్ళి హెచ్ఎల్ఓ యాప్ ద్వారా మనము ఆ ఇంటికి సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. సో ఈ సేకరించడం ఎలా జరుగుతుంది, అలాగే ముప్పై తేదీ లోపల ఇది కార్యక్రమం మొత్తం పూర్తి అవ్వాలి కాబట్టి దీని ఆధారం మీద మనము ఏదంటే ఇచ్చే ఫీడ్బ్యాక్ని తీసేసుకొని, సో కేంద్ర ప్రభుత్వం ఇంకా ఏదైనా మనము దీంట్లో మార్పులు చేయాల్సిన అవసరం ఉందా, దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందా, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసేసి మెయిన్ సెన్సస్ అంటే వచ్చే సంవత్సరంలో ఇరవై ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనము మొదటి ఫేజ్ని కూడా తీసుకోబోతున్నాము. దీన్ని హెచ్ఎల్ఓ ఆపరేషన్ అంటాము, అంటే house listing and housing census అంటాము. దీన్ని మనం చేపట్టడానికి ఈ మన ప్రిపేర్డ్నెస్ని మనము ఒక టెస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి దాంట్లో భాగంగా త్రీ డేస్ ఇంటెన్సివ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది సూపర్వైజర్స్కి, ఎన్యూమరేటర్స్కి, ఛార్జ్ ఆఫీసర్స్కి అందరికీ కూడా. సో చాలా చక్కగా జరుగుతుంది. మీరే చూసారు, చాలా సింపుల్ ఉన్న యాప్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. ప్రజల ఒక సహకారం కూడా బాగానే ఉంది.
అవసరం అవసరం.
కానీ ఇది ఒక మనం అనుకున్నంత టైంలో కంప్లీట్ అవ్వాలి అంటే ప్రజల సహకారం కూడా చాలా అవసరము. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరికి కూడా ఐడి కార్డ్ ఇచ్చి పంపిస్తున్నాము. అలాగే ముందే ప్రతి దగ్గర ఒక మంచి పబ్లిసిటీ ఇచ్చేసి, సో దీంట్లో భాగంగా ఏదంటే మనము గత ఇరవై పదకొండు సంవత్సరం అనేది సంవత్సరంలో మనం చేసిన లాస్ట్ సెన్సస్కి ఇప్పుడు మనము చేయబోతున్న సెన్సస్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏదంటే ఈసారి మనము వంద శాతం డిజిటల్ సెన్సస్ చేయబోతున్నాము. దీంతో పాటు క్యాస్ట్ సెన్సస్ కూడా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో అదే కాకుండా ఒక సెల్ఫ్ ఎన్యూమరేషన్ అనేది కూడా ఈసారి ఒక ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. అంటే ప్రజలు ఎవరైనా మేమే అన్ని ఫిలప్ చేసేస్తాము అనుకుంటే వాళ్ళకి ఆ ఒక మనము ఆ వసతి కూడా కల్పించడం జరిగింది. సో దాన్ని వాళ్ళు ఫిల్ చేసేస్తే మన ఎన్యూమరేటర్ వెళ్ళినప్పుడు సెల్ఫ్ ఎన్యూమరేషన్ ఐడి ఇచ్చేస్తే చాలు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ మొబైల్లో వచ్చేస్తాయి. దాన్ని వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసేసి అన్నీ కరెక్ట్గా ఉంటే వాళ్ళు సబ్మిట్ చేస్తారు. లేదా ఏదైనా చిన్న తప్పులు ఉండి దాన్ని వాళ్ళు సవరించుకోవాలన్నా కూడా సవరించిన చేయ సవరణ చేయడానికి కూడా ఒక ఆప్షన్ అనేది ఉంది. సో ఇప్పుడు దాకా అయితే మనము ట్రైబల్ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కనెక్టివిటీ సమస్య అనేది మనకి ఇప్పుడు దాకా అంత పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే యాప్లో కూడా చాలా సింపుల్గా ఉండడం ఒకటి అయితే, ఇంకొకటి ఓన్లీ ఫర్ డౌన్లోడింగ్ అండ్ అప్లోడింగ్కి మాత్రమే మనకు కనెక్టివిటీ అవసరం కాబట్టి మనము ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ట్వంటీ సెవెన్లో జరిగే అంటే ట్వంటీ సిక్స్లో ఫేజ్ వన్, ట్వంటీ సెవెన్లో ఫేజ్ టూ చేయబోతున్నాము. ఎలాంటి ఇబ్బంది లేదు అని మనకి కాన్ఫిడెన్స్ కూడా ఈ యొక్క ప్రీ టెస్ట్ ఇస్తుంది. దాంట్లో ప్రజల సహకారం కూడా చాలా అవసరం.
Thank you madam.
Thank you madam.
It is untreated water, untreated.
Current connection ఉందా? Hand pump
ఉన్నది.
Current connection
current connection ఉందా?
Collection
Lights ఇక్కడ వెలుగుతున్నాయి.
బాత్రూమ్స్ ఉన్నాయమ్మా?
ఒకటి
అంటే మీరు కట్టుకున్నారా? అదే
కట్టుకున్నారా?
అది
చెప్పు చెప్పు, ఆయన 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 చెప్పే పరిస్థితి చెప్పు చెప్పు.
స్నానం చేస్తారా?
ఆయన లేరు, ఉండేది
లెట్రిన్ లేదా?
ఉంది, అది కూడా ఉందంట.
అందులో ఉంది.
తలుపే ఉంది.
అదే వాడుతున్నారా?
వాడుతున్నారా అది?
వాడుతున్నారా?
వాడట్లేదు.
మరి వాష్రూమ్ ఎక్కడికి వెళ్తారు?
బయటకు.
బయట బాహర్.
ఎందుకు ఇది వాడట్లేదు?
అంటే కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి పెట్టలేదు. పెట్టినాక పెట్టాలి.
లేవు మేడం, ఇక్కడ ఏం లేవు అసలు, ఎక్కడ లేవు.
ఇక్కడ ఈ మండలంలో లేవు మేడం.
ఓపెనేనా?
బయటకు ఓపెనింగ్కి వెళ్ళటమే.
ఓపెన్.
వంట చేసిన నీళ్ళు కానీ, గిన్నెలు కడిగిన నీళ్ళు కానీ ఎక్కడ ఎక్కడ పడేస్తారు మరి? బట్టలు ఉతికిన నీళ్ళు బయటికేనా?
బయటనే, డ్రైనేజ్ లేదు, బయటనే ఓపెన్ ఓపెన్
ఓపెన్
ఓపెన్ డ్రైనేజ్.
డ్రైనేజ్.
స్నానాల గది ఉందా?
బాత్రూమ్
స్నానాలు గది బాత్రూమ్ రెండు కలిపి
అందులోనే చేస్తారా? పైన అవి రేకులు
చేస్తున్నారా?
రేకులు ఉంది.
వేసారా అందులో?
ఆహా, చేస్తున్నారా దానిలో స్నానం?
వేసాం రేకులు. దాంట్లో వేస్తున్నాం.
ఓకే.
గ్యాస్ కనెక్షన్ ఉందా అమ్మా?
ఉన్నది.
ఎల్పిజి
ఇన్ ఎల్పిజి ఉందా గ్యాస్?
ఉన్నది.
మరి ఎక్కడ లోపల వండుతారా?
కిచెన్ లేదు, కిచెన్ లేదు, రెండే రూమ్ ఉన్నాయి కదా.
లోపటే ఉంటాం.
గ్యా అంటే సపరేట్ కిచెన్ లేదు కానీ లోపల వండుతారు.
లేదు.
లోపట ఉంటాం.
వంట ఎక్కువ దేని మీద చేస్తారు మరి? కట్టెల మీదనా గ్యాస్ మీద చేస్తారా?
గ్యాస్ మీద.
గ్యాస్ మీద చేస్తారా? రేడియో వినే అలవాటు ఉందా? రేడియో ట్రాన్సిస్టర్ లాంటి లేదా?
లేదు.
టీవీ టీవీ
వినరా?
టీవీ వింటాం.
టీవీ ఉందా?
టీవీ ఉంది.
ఉంది.
మరి దానికి కనెక్షన్ డిష్ కనెక్షనా లేదంటే గొడుగు లాంటివి పెట్టించుకున్నారా?
ఇప్పుడు రేడియోలో ఏడుంది లేండి మేడం, అంతా టీవీలో లేండి. రేడియోలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి?
గొడుగు పెట్టించుకున్నారా?
ఓపెన్ ప్లేస్లో ఉంటాయి సార్.
గొడుగు అంటే dish,
D T H
Sun Direct,
Sun direct.
అట్లా చెప్తేనే అర్థమైంది.
D T H, D T H
D T H, okay D T H
Touch phone వాడతారంటే ఇట్లాంటి పెద్ద ఫోన్ వాడతారా?
ఉంది కదా ఆమె చేతిలో.
వాడతారా?
అవి ఉంటాయి, అవి కంపల్సరీ ఉంటాయి లేండి.
ల్యాప్టాప్, కంప్యూటర్ లాంటివి ఏం లేవు.
అవేం లేవు.
మీదే ఊరు?
ఇంకా చిన్న ఫోన్ వాడతారా మీ ఇంట్లో ఎవరైనా? Keypad phone, touch phone లాగా మీ మామయ్య వాడతారా?
కీప్యాడ్ మా మామయ్య వాడతాడు.
ఓ.
ఆహా, అది కాదమ్మా, వన్ నో నో, ఇది మిస్టేక్, మీరు అందరూ ఇదే చేస్తున్నారు.
రెండు రెండు వాడతారు మ్యామ్.